ఇప్పుడే అందిన వార్త, రెచ్చిపోతున్న దొంగలు, మార్కెట్లోకి కొత్త రకం, వాసన చూసిన వెంటనే డబ్బులు ఇచ్చే మందు, ప్రజలన్నీ ఇస్తారంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. చాలా దొంగతనాల సంఘటనలు విని ఉంటారు. కొన్ని చోట్ల బెదిరింపులకు పాల్పడి చోరీలు చేస్తుంటూ, కొన్ని చోట్ల అయితే ఇంట్లో ఎవరు లేకపోవడంతో ప్రయోజనం పొందుతున్నారు. అయితే ఎలాంటి బెదిరింపులు లేకుండా, బలవంతం లేకుండా ఓ వ్యక్తి తన వద్ద నగలు, డబ్బులు, విలువైన వస్తువులు దొంగలకు అప్పజెప్పే ఇలాంటి ఉదంతం ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. మీరు నమ్మకపోవచ్చు, కానీ ఇదంతా నిజం. బంగ్లాదేశ్లో దొంగలు కొత్త పద్ధతిలో ప్రజలను దోచుకోవడం ప్రారంభించారు. ఇందులో వారు అడ్రస్ అడగడానికి లేదా మరేదైనా కారణం కోసం ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి వారి నగలు మరియు డబ్బు మొత్తాన్ని కాజేస్తారు. విశేషం ఏమిటంటే ఆ వ్యక్తి తన ఇంట్లో విలువైన వస్తువులను కూడా దొంగలకు అందజేస్తాడట. ఒక దొంగ దానిని దోపిడీ లేదా బలవంతంగా తీసుకోడు. దొంగలు ఇలాంటి నేరాలకు పాల్పడుతున్న డ్రగ్స్ ని దయ్యాల ఊపిరి అని అంటారట. మోసం చేయడానికి కొత్త పద్ధతి. బంగ్లాదేశ్లో కొంతకాలం మెడిసిన్ ద్వారా ప్రజలను మోసం చేసి దోచుకుంటున్నారు. ఇందులో ఔషధం కాగితంపై లేదా వస్తువుపై ఉంచి చిరునామా అడిగి సాకుతో బాటసారిలో ముక్కు కింద తీసుకువెళ్తారు. ఈ వాసన ఆ ఒక వ్యక్తి కొన్ని సెకండ్లో స్పృహ కోల్పోతుంది. దీని తర్వాత ఆ వ్యక్తి స్వయంగా ఆమె వద్ద ఉంచిన నగలు, డబ్బులు లేదా ఏదైనా ఇతర వస్తువులు దొంగలు ఇస్తారట. ముఖ్యమైన విషయం ఏమిటంటే అవతలి వ్యక్తికి దొంగ అని తెలిసినప్పటికీ వ్యక్తి తన విలువైన వస్తువులన్నింటి వారి చేతిలోకి ఇస్తాడట. తర్వాత మీకు తెలివి వచ్చినప్పుడు మీరు మోసపోయారని మీకు తెలుస్తుందట. అంటే డెవిల్స్ బ్రీత్ అంటే ఏమిటంటే, బీసీసీఐ నివేదిక ప్రకారం డెవిల్స్ బ్రీత్ పొడి మరియు ద్రవ రూపంలో అందుబాటులో ఉంది. దీన్ని స్కోపోలోమైన్ అని కూడా అంటారట. క్రిమినల్ యూజర్లు ఈ డ్రగ్స్ను పేపర్, క్లాత్ హ్యాండ్ లేదా మొబైల్ స్క్రీన్ పైన అప్లై చేయవచ్చు. వాసన ఎవరి మనసును కొంత సమయం వరకు కంట్రోల్ అయితే చేస్తుందట. బంగ్లాదేశ్ పోలీసులు కూడా దీన్ని ఉపయోగించి మోసం చేసిన కేసులను విన్న తర్వాత ఏమీ అర్థం కాలేదు. అయితే కోర్టు ఆదేశాల తర్వాత సిఐడి విచారణ జరిపి.